భయ్యా, ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఎక్కడికంటావేంటి, మన సినిమా September 12 release అవుతుంది కదా, కిష్కిందపురి.
అవును,
ఆ సినిమా ప్రమోషన్స్ చేసుకోవడానికి ఎలా చేద్దాం ఏంటి అని ఒక ప్లానింగ్ చేసుకుందాం అని. సో అందుకే వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మంచి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనుకో, మనకి 1000 ఏనుగులు అంత బలం.
కరెక్ట్, విఘ్నాలన్నీ తొలగిపోతాయి.
ఎస్.
సూపర్. చిన్నప్పుడు వినాయక చవితి అంటే స్కూల్లో జై జై గణేష ఇలాంటి పాటలన్నిటికీ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే మంచి వైబ్ అయ్యేవాళ్ళం. సూపర్.
అవును, సాంగ్ అంటే గుర్తొచ్చింది, మన సినిమాలో వినాయకుడితో ఒక మంచి సాంగ్ అని ప్లాన్ చేయొచ్చు కదా.
అంటే వినాయకుడు సాంగ్ మనది హారర్ మిస్టరీ కదా భయ్యా.
హారర్ మిస్టరీ అయితే ఏమైందమ్మా, సినిమాకి ప్రమోషన్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఈ రోజుల్లో.
కరెక్ట్,
సో ఒక మంచి సాంగ్ పెట్టావు అనుకో, జనాలు ఒక మంచి వైబ్ క్రియేషన్, మంచి వైబ్ వస్తుంది కదా.
లాజిక్ కరెక్టే, బట్ హారర్లో గణేశుడు.
ఏమయ్యా, మీరు క్లైమాక్స్ ప్రతిసారి దేవుడు వచ్చి కాపాడతారని చెప్పి మీరు ప్రతి దెయ్యం కథలో అదే రాస్తారు, ప్రతి హారర్ కథలో కూడా ఇదే రాస్తారు.
అవును
మరి వాటిలో తప్పేం లేదు కదా.
కరెక్టే, బట్ అక్కడ స్పేస్ లేదు మన సినిమాలో.
స్పేస్ ఉండదమ్మా, మనం క్రియేట్ చేసుకోవాలి.
అంటే
మీలాంటి యంగ్ డైరెక్టర్లు కూడా
ఇప్పుడు స్పేస్ క్రియేట్ చేసుకుందాం అనుకున్న టైం లేదు. September 12కే రిలీజ్ కదా.
సర్లే, ఇంకేదైనా కొత్తగా ప్లాన్ చేద్దాం అయితే.
యా, ప్రస్తుతానికి దండం పెట్టుకుందాం.
కిష్కిందపురికి స్వాగతం. గ్లిమ్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది, సాంగ్కి మంచి రెస్పాన్స్ వచ్చింది, టీజర్కి వచ్చింది. సెప్టెంబర్ 12న సినిమా రిలీజ్కి కూడా రెడీ అయిపోయింది. ఇంకా మీరు ప్రమోషన్లు స్టార్ట్ చేయలేదు, అందుకే నేనే చేస్తా. ఏమీ వద్దు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి చాలు.
క్వశ్చన్లు అడుగుతుందంట, మనం ఆన్సర్ చెప్పాలంట.
చెప్పకపోతే నా గురించి తెలుసుగా.
ఇది భయపెట్టేస్తుంది, రాసినోడిని నన్ను, చేసినోడిని మిమ్మల్ని భయపెట్టేస్తుంది భయ్యా.
చెప్తారా?
సినిమా ప్రమోషన్స్ మరి మనం ఇప్పుడు
బతికి బయటపడాలి కదా, కానీ చెప్తాం.
ఓకే. కిష్కిందపురి టైటిల్ని ఫస్ట్ టైం విన్నప్పుడు హీరో రియాక్షన్ ఏంటి? ఛాలెంజింగ్ టైటిల్ అనిపించిందా?
అయ్యో డెఫినెట్గా చాలా ఛాలెంజింగ్ అనిపించింది. కానీ ఎక్కడో మేము ఒక కొత్త వరల్డ్ క్రియేట్ చేసినప్పుడు ఒక కొత్త ఫిక్షనల్ సిటీ చేసాం కాబట్టి దానికి కిష్కింధపురం చాలా యాప్ట్ అనిపించింది. అండ్ మీకు ఆడియన్స్ కనుక ఈ సినిమా నచ్చితే డెఫినెట్గా ఎన్నెన్నో పార్ట్స్ వస్తాయి. ఎందుకంటే కిష్కింధపురం ఒక వరల్డ్ క్రియేట్ చేసాం. అండ్ మాకు చాలా కథలు చెప్పాలని ఉంది. సో కన్విన్స్ చేసినట్టు మా డైరెక్టరే.
ఎస్, బై the way, ఈ రేడియో ఇక్కడికే కాదు, మీకు గుర్తుందో లేదో, నేను మీకు నరేషన్ చేసిన రోజే ఈ రేడియో మన దగ్గరకు వచ్చింది. కరెంటు పోయింది మీకు నరేషన్ చేస్తున్న క్లైమాక్స్లో.
అమ్మో బాబోయ్, అదైతే యాస్టీస్ నిజంగా సినిమాలో జరిగిన ఆ సౌండ్ ఎఫెక్ట్ లాగా.
దాని గురించి
కరెక్ట్గా మీరు నరేష్ ఇస్తున్నప్పుడు క్లైమాక్స్లో కరెంట్ పోవటం, ఇదేంటి నిజంగానే హారర్ మొహల్ క్రియేట్ చేశాడు నా ఇంట్లో. అది మా ఇంట్లో కరెంట్ పోవడం అనేది చాలా రేరు. ఇలాంటి మనోడు నరేష్లో కరెక్ట్ క్లైమాక్స్లో ఆ కరెంట్ పోయేసరికి నేను అనుకున్నా, ఈ సినిమా ఏదో కొడుతున్నాం, ఈ సినిమా ఏదో ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుంది ఆడియన్స్కి. నాకు నరేష్లో అంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినప్పుడు I was definitely నేను అనుకున్నాను అనమాట అప్పుడే ఇంక డెఫినెట్గా ఈ సినిమా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆడియన్స్ కూడా ఇలాంటి సినిమా వచ్చి ఈ స్పేస్లో కానీ ఈ జానర్లో సినిమా వచ్చి చాలా రోజులైంది. అండ్ వాళ్ళకి డెఫినెట్గా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవబోతుంది ఈ సినిమా అని మట్టి నేను డెఫినెట్గా నమ్ముతున్నాను.
పక్కా భయ్యా, మీరు పెట్టుకున్న నమ్మకం 100% ఫుల్ఫిల్ చేస్తాననే చేశానని అనుకుంటున్నాను.
అయ్యో 100% you already it.
Yeah,
ఇంకా ఈ సినిమా రేపు ఆడియన్స్ కూడా చూసి డెఫినెట్గా వాళ్ళు కూడా మన ఎఫర్ట్ని మన కష్టాన్ని చూసి వాళ్ళు డెఫినెట్లీ ఈ సినిమాని వాళ్ళే భుజం మీద వేసుకుంటారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
అనుపమ పరమేశ్వరంతో స్క్రీన్ కెమిస్ట్రీ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఎక్స్ట్రాడనరీ అండి. ఎందుకంటే దానితో ఆల్రెడీ నేను రాక్షసుడు అనే మూవీ చేశాను. అండ్ ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో అందరికి తెలిసిందే. అండ్ తను అప్పుడే ఆ షూటింగ్ ప్రాసెస్ నాకు చాలా మంచి ఫ్రెండ్ అయింది. అండ్ మాకు ఈ సినిమాకి ఇంకా ఈజీ అయిందనమాట మా friendship. And it was really nice working with her. And చాలా చాలా డెడికేటెడ్ యాక్టర్. అండ్ ఈ సినిమాకి మీరు ఒక కొత్త అనుపమానం చూస్తారు. అది ఏంటి నేను రివీల్ చేయలేను ఇప్పుడే, బట్ రేపు మీరు మూవీ చూసినప్పుడు డెఫినెట్గా ఒక సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు.
డైరెక్టర్ గారు, ఆడియన్స్ని ఎక్కువ సర్ప్రైజ్ చేయబోయే క్యారెక్టర్ ఏంటి?
ఎక్కువ సర్ప్రైజ్ చేయబోయే క్యారెక్టర్ యాక్చువల్లీ ఇందాక ఆయన చెప్పినట్టు క్లైమాక్స్ కొంచెం మంచి సర్ప్రైజింగ్గా ఉంటుంది డెఫినెట్లీ. అండ్ ఆ సినిమాలో చాలా చోట్ల మీకు ఒకటి జరుగుతుంది అనుకుంటారు, ఇంకోటి జరుగుతూ ఉంటుంది.
నువ్వే పెద్ద సర్ప్రైజు, నువ్వే ఈ రేడియోనే పెద్ద సర్ప్రైజు.
నువ్వే ఎగ్జాక్ట్లీ, నువ్వే పెద్ద
మళ్ళీ సర్ప్రైజ్ అని అడుగుతావేంటి? తెలియదా నీకు ఎవరో సర్ప్రైజు?
నేను కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అని.
లేదు,
ఆహా, ఇంకా నువ్వు సరిపోవా మాకు?
నువ్వు కాకుండా వేరే సర్ప్రైజులు పెడితే నువ్వు మమ్మల్ని వదిలేస్తావు ఊరికే.
అలా అంటారా? అయితే ఓకే.
పెడితే కూడా ఒప్పుకునేదానివి కాదు కదా నువ్వు.
Next, okay, memories విషయానికి వస్తే.
సువర్ణ మాయ అంటూ మమ్మల్ని మాయ చేస్తూనే ఉన్నావు కదా సినిమా షూటింగ్ ప్రాసెస్ అంతా.
హీరో గారు, అన్ఫర్గెటబుల్ ఆన్సెట్ మెమరీ ఒకటి షేర్ చేయండి.
నిజం చెప్పాలంటే ఈ సినిమాలో అన్ని అన్ఫర్గెటబుల్ మూమెంట్సే. ఎందుకంటే మేము షూట్ చేసిన అన్ని శ్మశానంలో అన్నీ చేసాం కాబట్టి ఎంత అన్ఫర్గెట్ అయితే అంత మంచిది. ఈ సినిమా షూటింగ్ ప్రాసెస్ అంతా మర్చిపోతేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే.
పైగా పైగా
ఎందుకంటే ఎప్పుడు హారర్ అదే అసలు ఊ ఆ అంటూ ఇవన్నీ ఎంత మర్చిపోతే మా బ్రెయిన్లోంచి ఎంత ఎరేస్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే నేను చాలా పాజిటివ్ పర్సన్ని.
పైగా
నేను ఎప్పుడు చాలా హ్యాపీగా నాకు ఎప్పుడు ఒక ఒక ఎంటర్టైనింగ్ అట్మాస్ఫియర్ ఉండాలన్నమాట. అలాంటిది కౌశిక్ సెట్కి వెళ్తున్నప్పుడల్లా నాకు ఊ అంటూ స్మోక్ సౌండ్, ఎప్పుడు చూసినా రాత్రులే షూటింగ్,
More than half, more than 60-70% కంటే ఎక్కువ, 90% చీకట్లోనే ఉంటుంది.
90% 90% night షూటే మన సినిమా, చీకట్లోనే ఉంటుంది. 10% ఏదో పొద్దున అప్పుడప్పుడు చేశారు, అది కూడా ఇండోరే.
అదే ఇండోర్
ఆ ఇండోర్కి వెళ్తే మళ్ళీ చీకటే, Day for night.
మళ్ళీ day for night.
దేవుడి దగ్గర ఒకసారి మాంత్రికుడి దగ్గరికి వెళ్తారు అనమాట, ఒక్కటే డే మాకు.
డైరెక్టర్ గారు, టెక్నికల్గా అచీవ్ చేసిన టఫెస్ట్ సీన్ ఏంటి?
టెక్నికల్గా అచీవ్ చేసిన toughest scene again climax. Climax definitely చాలా టఫెస్ట్ టాస్క్ అనిపించింది. ఎందుకంటే అసలు దాని అండ్ హీరో ఇంట్రడక్షన్ కూడా ఒకటి. హీరో ఇంట్రడక్షన్ అయితే నేను ఎవరికి నరేట్ చేసినా
బట్ నేను నిజంగా చెప్పాలంటే నన్ను అడిగితే మట్టుకి ఈ సినిమాలో అండి మీకు ప్రతి ఫ్రేమ్ టెక్నికలీ చాలా చాలా హై ఉంటుంది. ఎవ్రీ ఫ్రేమ్ జెన్యున్ అని చెప్తున్నాను, ఎందుకంటే మీరు విజువల్గా పరంగా అవ్వచ్చు, the way we played with the lighting అవ్వచ్చు, సౌండ్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కొంత ఫ్రెష్ ఎలిమెంట్ అనమాట ఈ మూవీలో. ఎందుకంటే ఒక ప్రాపర్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి ఆడియన్స్కి, ఒక న్యూ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. అండ్ అందరికీ హారర్ సినిమాలంటే ఒక పర్సెప్షన్ ఉంటుంది కదా, we try to break all that ఆ సెట్ బ్యాక్ రూల్స్ అనేవి ఉండే, ఇవన్నీ బ్రేక్ చేసి ఓ కొత్త ఎక్స్పీరియన్స్ ట్రై చేసాం. But technically I'm sure director గారు ఇంకా ఎక్కువ కష్టపడి ఉంటారు. ఆయన చెప్తున్న కష్టపడింది ఏంటో మీరు చెప్పండి.
Yeah, I mean definitely cinema మొత్తం ఆయన అన్నట్టు సినిమా మొత్తం కూడా డెఫినెట్లీ డిఫికల్ట్ టాస్కే. ఎందుకంటే నేను ఈ కథ రాసినప్పుడు అసలు దీన్ని ఎలా తీయాలి, ఇది ఇంత స్కేల్లో రాసుకున్నాం ఓకే, మౌంట్ చేయొచ్చా, దీన్ని ఇంత లెవెల్లో చేయొచ్చా అని నేను అనుకుంటూ ఉన్నాను. But hero introduction sequence especially hero introduction and climax నేను ఎవరికి నరేట్ చేసినా ఇది ఎలా షూట్ చేస్తావు ఎలా షూట్ చేస్తావు అని చాలామంది అడిగారు. ఫ్యాక్ట్ ఏంటంటే నాకు ఆ టైంలో తెలియదు ఎలా షూట్ చేయాలో. నేను నేర్చుకుంటూ ఫైట్ మాస్టర్ తోటి, ఆర్ట్ డైరెక్టర్ తోటి, అందరితోటి, సీజీ వాళ్ళతోటి అందరితోటి కూర్చుని ఒక పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి గంటలు గంటలు డిస్కషన్స్ చేసి then we achieved it. ఇప్పుడు నేను సినిమా స్క్రీన్ పైన చూసుకుంటున్నప్పుడు అరే ఆ రోజు ఏదైతే పేపర్ మీద అనుకున్నామో అది ఎగ్జాక్ట్గా ట్రాన్స్లేట్ అయింది కదా అని నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అండ్ డెఫినెట్లీ దానికి రీజన్ హీరో గారు. ఎందుకంటే ఆయన నాకు సినిమాలో ప్రతిసారి మీటింగ్ అప్పుడల్లా నాకు ఏ రోజు స్క్రిప్ట్లో చేంజెస్ లేకపోతే ఇది మార్చు అది మార్చు ఎప్పుడు చెప్పలే. కౌశిక్ పెద్దగా ఆలోచించు, పెద్దగా ఆలోచించు, ఎందుకంటే ఈ రోజు మనం ఆడియన్స్కి వాళ్ళు పెట్టిన టికెట్ వర్త్ అని మనం ప్రూవ్ చేయాలి. సో విజువల్ గ్రాండియర్ ఉండాలి. అట్ the same ఏదో ఎలాగో మన దగ్గర కథ మంచి కథ ఉంది, మంచి ఎమోషన్ ఉంది, అన్నీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు విజువల్గా కూడా అంతే స్ట్రాంగ్గా ఉండాలి. సో పెద్దగా ఆలోచించు అని he always motivated me. And అంతే పెద్దగా ఆలోచించడానికి సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్ గారు సాహు గారి వల్ల కూడా ఇది పాసిబుల్ అయింది. సో I'm 100% sure మీకు అందరికీ ఈ సినిమా ఒక గుడ్ స్టోరీ ఎక్స్పీరియన్స్తో పాటు ఒక గుడ్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కూడా ఇవ్వబోతుందని నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాను.
హీరో గారు, మీరు ఎమోషనల్ స్కేరీ సీక్వెన్సెస్కి ప్రిపేర్ అయ్యే ప్రాసెస్ ఏంటి?
ఐసోలేషన్ అండి. I think I believe in isolation. నా చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని అలాంటి ఎక్కువ ఆలోచించకుండా I think I get isolated and ఆ క్యారెక్టర్ గురించి, ఆ character what it went through అని జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఆలోచిస్తాను. ఆలోచించి I think I always believe in మన ప్రతి లైఫ్లో, మన ప్రతి ఒక్కళ్ళం మన లైఫ్లో ఏదో ఒక విధంగా ప్రతి ఎమోషన్ మనం గో త్రూ అవుతాం, ప్రతిదీ మన ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ చేసి ఉంటాం. దాన్ని ఎగ్జాక్ట్లీ ఆ ఎమోషన్ని bringing before the camera is very important. So I believe in isolation అండి. సో అంటే నేను ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఉన్నాను, నేను ఒక్కడే ఉన్నాను అని ఒక ఫీల్ అయ్యి I will just give my best.
Director గారు, ప్రీ ప్రొడక్షన్ ఎలా జరిగింది? రీసెర్చ్ ఏం చేశారు? ఈ ప్రాజెక్టుకి రిఫరెన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
యా, I mean, చాలా ఎక్స్టెన్సివ్ ప్రీ ప్రొడక్షన్ చేసామండి దీనికి. మీకు సినిమాలో మీరు ఏదైతే విజువల్లీ ఆన్ స్క్రీన్ మీరు ఏదైతే చూస్తారో అది కాకుండా దాని వెనక back end layers, back end details, back end metaphors చాలా ఉంటాయి. సో అది నేను డెఫినెట్లీ ఆఫ్టర్ రిలీజ్ నేను క్లియర్గా ప్రతి దానికి వెనుకున్న మెటఫర్, ప్రతి దానికి వెనుకున్న బ్యాక్ స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. But we did a lot of pre production and colour palettes, schemes, ఎందుకు ఈ కలర్ ఉండాలి, హీరో ఎందుకు ఈ కలర్ షర్ట్ వేసుకోవాలి, హీరోయిన్ ఎందుకు ఇలా ఉండాలి. సో ప్రతి దాని మీద we did some research. At the same time సినిమాలో మనం చెప్దాం అనుకున్న మెటఫర్ ఏంటి అండ్ దానికి విజువల్ అంబియన్స్ ఎలా క్రియేట్ చేయాలి, సౌండ్ వైజ్ అంబియన్స్ ఎలా క్రియేట్ చేయాలి, సౌండ్ స్క్రిప్ట్ అని ఒక సపరేట్ స్క్రిప్ట్ రాసుకున్నాం, అంబియన్స్ స్క్రిప్ట్ అని ఒక సపరేట్ స్క్రిప్ట్ రాసుకున్నాం. So how the ambience should be, how ఒక్కొక్కళ్ళ బిజినెస్, ఒక్కొక్కళ్ళు ఏం యాక్టివిటీ చేస్తుండాలి బ్యాక్గ్రౌండ్లో, వాటితో ఏమైనా కన్వే చేయొచ్చా, ఇవన్నీ కూడా చాలా బ్యాక్ ఎండ్ వర్క్ చేసాము. అండ్ షార్ట్ డివిజన్స్ అవన్నీ కూడా ప్రతి షాట్కి ఒక మీనింగ్ ఉండాలి. ఊరికే ర్యాండమ్గా క్లోజ్అప్ పెట్టామా ఇలా ఉండకూడదు. ఒక క్లోజ్అప్ పెట్టామంటే దానికి ఒక పర్పస్ ఉండాలి, ఒక వైడ్ పెడితే దానికి ఒక పర్పస్ ఉండాలి, ఓవర్ the shoulder shot పెడితే దానికి ఒక పర్పస్ ఉండాలి. సో ఇలా everything has its purpose in the film, nothing is just purposeless, అలా ఏదీ లేదు. సో అదంతా నేను సినిమా రిలీజ్ అయిన తర్వాత డెఫినెట్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హీరో గారు, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో రెగ్యులర్ హారర్ ఫిల్మ్స్తో కంపేర్ చేస్తే కిష్కింధపురి ఎలా డిఫరెంట్?
అంటే టెక్నికల్గా it is very new age అండి. అండ్ మేము హారర్ యూజువల్గా హారర్ ఎలిమెంట్స్ అంటే మనకి యూజువల్లీ ఒక మనిషి ద్వారానో ఇలా మనం హారర్ ఎలిమెంట్స్ వాడతాం కదా. I think ఈ సినిమాలో ఈ రేడియో <laughs> అనేది చాలా కొత్త ఎలిమెంట్. అండ్ ఈ రేడియో తోటి కూడా ఒక వాయిస్ తోటి కూడా థియేటర్లో ఒక వైబ్రేషన్ క్రియేట్ చేయొచ్చా అనేది ఈ సినిమాలో చాలా కొత్తగా ఉంటుంది అనుకుంటున్నానండి.
నా ప్రస్తావన వచ్చింది కాబట్టి why radio as main element? ఎందుకు మొబైల్ కానీ మోడర్న్ గ్యాడ్జెట్స్ కానీ కాదు?
ఎందుకంటే కథ స్టార్ట్ అయింది 1989లో అండి. అప్పుడు రేడియోనే చాలా ఫేమస్.
యా,
ఈ కథ స్టార్ట్ అయింది 1989లో.
అప్పుడు మొబైల్ గ్యాడ్జెట్స్ ఇవన్నీ ఇంత ఎగ్జిస్టెన్స్లో లేవు కాబట్టి ఇంత లెవెల్లో.
లేవు అసలు, ఎగ్జిస్టింగే లేదు అసలు మొబైల్ అప్పటికి ఇంకా not existing.
Yeah Yeah
95 నుంచి I think it started.
One element ఆడియన్స్కి తెలుగు హారర్లో ఇప్పటి వరకు చూడలేదు అని చెప్పగలరా?
ఖచ్చితంగా ఓవరాల్ సినిమా ఇప్పటిదాకా చూడలేని కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది, అదైతే నేను గ్యారంటీ చెప్పగలుగుతా. యా,
అండ్ మన ఈ రోజుల్లో చాలా బాలీవుడ్లో చాలా చోట్ల మనం ఇప్పుడు ముంజియా, స్త్రీ 2 ఇవన్నీ చూసి మనం అనుకుంటున్నాం కదా, ఈ అరే చాలా మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఫిల్మ్, మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫిల్మ్స్ అని. సో అది ఇక్కడ మనం ఎందుకు క్రియేట్ చేయకూడదు అని ఒక పట్టుదలతోటి నేను కౌశిక్ గారు ఈ సినిమాకి the best experience వాళ్ళ ఆడియన్స్కి అని చెప్పి we gave our best and we did our best అనుకుంటున్నామండి.
And horror scenes కూడా just for the sake of horror అలా ఉండదు. దానికి ఒక పర్పస్, దానికి ఒక motive, proper neatly written and definitely అలానే ఎగ్జిక్యూట్ చేసాము. So I think everyone will like that. అదే కొత్తగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
హీరో గారు, ఒక 1 మినిట్ చిన్న హారర్ స్టోరీ లేదా ఇన్సిడెంట్ చెప్పండి, లైఫ్లో జరిగింది లేదా విన్నది.
జరిగాయి మీ లైఫ్లో ఏదైనా హారర్ ఇన్సిడెంట్స్?
జరిగి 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 బట్ తర్వాత తెలిసింది అది హారర్ కాదు, వాడు మమ్మల్ని ట్రాప్ చేశాడని. నేను బాంబేలో చదువుకున్నాను అనమాట 16 ఇయర్స్ ఉన్నప్పుడు. సో ఒక ఫ్రెండ్ నన్ను చెప్పాడు, భయ అక్కడ ఒక భూత్ బంగ్లా ఉంది వెళ్దాం అంటే, సరే అని చెప్పి ఎక్స్పీరియన్స్ చేద్దాం అని చెప్పి నేను కూడా మా ఫ్రెండ్ మాటలు నమ్మి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే, అక్కడికి వెళ్తే వాడు హే జాన్ అని మాట్లాడుతున్నాడు, ఆడు రియాక్షన్ ఇస్తున్నాడు అనమాట.
జానా?
జాన్ జాన్ అని చెప్పి ఆడు మాట్లాడితే ఆడు మమ్మల్ని why did you come అది ఇది అంటున్నాడు. ఇదేంటి, వాడు ముందుగా మాతో పెట్టేశాడు అనమాట. భయ మీకు నిజంగా దెయ్యం చేపిస్తే అక్కడ మీకు 5000 ఇవ్వాలి నాకు అన్నాడు. ఏ పోరా దెయ్యం లేదు ఏం లేదు అని చెప్పి నేను అసలు నమ్మేవాడినే కదా దెయ్యాలు ఉంటాయని. సో ఆడేం చేశాడంటే అక్కడ నిజంగానే ఒక ఫ్రెండ్ వాడిని పెట్టాడు, వాడికి 500 రూపీస్ 1000 రూపీస్ ఇచ్చి వాడితో పర్ఫార్మెన్స్ చేయించాడు.
వాడితో పర్ఫామ్ చేయించాడు.
అంటున్నాడు వాడు. ఇదేంటారు మామ అని చెప్పి మేమందరం ఇంకా కార్లో వేయించి
పెద్ద ప్లానే ఇది.
వెళ్ళిపోయాం అనమాట. ఇది చూస్తే తర్వాత తెలిసింది ఇదంతా ట్రాప్ అని.
డైరెక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పండి.
నా లైఫ్లో జరిగిన హారర్ ఇన్సిడెంట్స్ అంటే ఉన్నాయి బేసిక్గా. మన యాక్చువల్లీ షూటింగ్ టైంలోనే ఒకటి జరిగింది, అది భయ్యాకు కూడా తెలీదు. మేము షూట్ చేస్తాం, అవునా, మేము షూట్ చేస్తున్నప్పుడు ఒక బిల్డింగ్లో షూట్ చేస్తున్నాము.
నాకు విన్నాను నేను, I heard about it. కానీ
ఆ బిల్డింగ్లో సడన్గా థర్డ్ ఫ్లోర్లో ఎవరో ఒక అతను నించుని ఉన్నాడు. నేను మైక్లో feel clear feel clear feel clear అని అరుస్తున్నా, ఎవరు జరగట్లే. ఏంటి ఇటు జరగడు, వీడికి రెస్పెక్ట్ లేదు బొత్తిగా డైరెక్టర్ అంటే అనుకున్నా. చూస్తే ఎవర్రా వెళ్ళింది పైకి అంటే ఎలక్ట్రీషియన్ వెళ్ళాడు అని చెప్పి చెప్పారనమాట మన వాళ్ళు. సో సరే అని చిన్మయ్ ఏమో అరే ఉస్కో హటావో ఫ్రేమ్సే అని చెప్పి చిన్మయ్ అంటున్నాడు. ఎంతసేపు అరిచినా అందరం అరుస్తున్నాము, వాడు ఎవడు జరగట్లే. లేజర్ లైట్ కొట్టాము అయినా జరగట్లే. తీరా చూస్తే ఫోన్ ఓపెన్ చేసి జూమ్ చేసి చూస్తే అసలు అక్కడ ఎవడు లేడు, కానీ ఒక మనిషి షాడో కనిపిస్తుంది అక్కడ. ప్యాక్ అయింది, దాని ఫోటో ఉంది మన దగ్గర. తర్వాత ఎప్పుడైనా we will show it to you.
ఇప్పుడు ఒక చిన్న rapid fire. Who will scream louder, హీరోనా హీరోయినా?
అంటే సినిమాలో అది బయట
Bye. అదే
బయట.
డెఫినెట్లీ కంపారిటివ్లీ అంటే భయ్యాకున్న బేస్ వాయిస్ అసలు, అంటే నేను చాలా తక్కువ మందిని చూసాను అంత బేస్ వాయిస్. మీకు డబ్బింగ్ చెప్తుంటే అసలు థియేటర్లో ఇట్లా స్పీకర్లు పగిలిపోతున్నాయి ఫుల్. చాలా మంచి బేస్ వాయిస్ తనది. And it's a very rare quality actually, చాలా తక్కువ మందికి ఉంటుంది అంత బేస్. అది ఎవరు మ్యాచ్ చేయలేరు నాకు తెలిసి. డెఫినెట్లీ ఆయనే చాలా గట్టిగా అరుస్తారు. బట్ ఈ సినిమాలో అనుపమ గారు కూడా మంచి స్క్రీమింగ్ పోర్షన్స్, కొంచెం భయపడుతూ స్క్రీమ్ చేసిన ఇలాంటివి కూడా చాలానే ఉంటాయి. Yeah, but comparatively definitely him.
Hero గారు, which is స్కేరియా, ఘోస్టా క్రిటిక్సా?
Scarier ghosts or critics? Salman bhai, no problem, <laughs> no problem bhai.
Which is scarier, ghosts or critics అంట.
ఇది ర్యాపిడ్ ఫైర్, తప్పదు, చెప్పాల్సిందే.
But I think నేను జెన్యున్గా చెప్తున్నానండి, ఈ సినిమా డెఫినెట్గా నేను క్రిటిక్స్ని నేను చాలా వాల్యూ చేస్తానండి. యాక్చువల్లీ మీడియా వాళ్ళని కూడా నేను చాలా వాల్యూ చేస్తాను. అండ్ వాళ్ళ క్రిటిక్స్ని అందరినీ సాటిస్ఫై చేసే సినిమా చేద్దామని కిష్కింధపురి చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కనుక ఒక సినిమా నచ్చిందంటే మీడియా వాళ్ళ సపోర్ట్ తోటి సినిమా ఏ రేంజ్కి వెళ్తుందో నాకు తెలుసు పర్సనల్గా. ఎందుకంటే నాకు రాక్షసుడు సినిమాకు కూడా చాలా ఎక్స్ట్రాడనరీ క్రిటిక్స్ నుంచి కానీ, ఆడియన్స్ నుంచి కానీ ప్రతి ఒక్క వైపు నుంచి నాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట. అండ్ వాళ్ళ ఆ సినిమాని సపోర్ట్ చేసిన విధానం చూసి ఆ సినిమా ఓపెన్ అయిన దానికి తర్వాత నెంబర్స్ చాలా చేంజ్ అయినాయి. అండ్ నేను ఈ సినిమా ద్వారా మీడియా దగ్గర నుంచి అంతకు మించి సపోర్ట్ వస్తుందని కోరుకుంటున్నాను. అండ్ వస్తుందని డెఫినెట్గా నమ్ముతున్నాను కూడా. So I believe that satisfying our media people and our critics is also very important, which is a good thing. And I'm sure Kishkindhapuri will give a good experience to all critics కూడా. ఎందుకంటే వాళ్ళకు కూడా మనం ఒక మంచి సినిమా చేసాం అనుకోండి, డెఫినెట్గా వాళ్ళు కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తారు.
Nice. One horror movie you will never rewatch.
You will never rewatch.
I think I went to the theatre. What is that film? It's very famous. I actually got scared for the film. What?
Insidious, Conjuring, Conjuring.
Not Insidious. Conjuring. I think Conjuring. అంటే Conjuring theatre నేను మళ్ళీ టీవీలో చూసాను, బట్ టీవీలో నాకు అది సేమ్ ఇంపాక్ట్ క్రియేట్ అవ్వాలా.
Yeah yeah
But when I watch Conjuring in theatre, oh my God, I thought I will never come to theatre again <laughs> to watch Conjuring. But మళ్ళీ ఏంట్రా బాబు అంత భయపడ్డాం అని చెప్పి నేను మళ్ళీ టీవీలో చూస్తే I didn't feel like.
yeah yeah
So అందుకే నాకు అదే అనిపిస్తుంది ఇప్పుడు. అందుకే కిష్కింధపురి చేయడం కూడా నాకు మెయిన్ కారణం అదేనండి. ఎందుకంటే కిష్కింధపురి లాంటి సినిమాలు థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమాలు. అండ్ మీరు ఎంత పెద్ద హోమ్ థియేటర్ పెట్టినా ఏం పెట్టినా సరే ఇంట్లో మీకు ఆ ఎక్స్పీరియన్స్ అయితే రాదు.
రాదు.
అండ్ ఆడియన్స్ మధ్యలో కూర్చొని అందరితో పాటు భయపడుతూ సినిమా చూడటం అనేది ఒక kick. And I think Kishkindhapuri will definitely give that. నువ్వు ఇంకా బాగా భయపడుతావు నాకు బాగా తెలుసు. సో డబ్బింగ్ బాగా చెప్పావా?
ఖచ్చితంగా భయపడతా.
పెడతా.
Director గారు,
చెప్పండి.
one horror movie you will never rewatch.
I will never rewatch any horror movie that has gore in it, because <laughs> నాకు గోర్ అంటే, నాకు హారర్ సినిమా కంటే గోర్ అంటే ఎక్కువ భయం. సో ఎక్కువ బ్లడ్ షెడ్, ఎక్కువ గోర్ ఉన్న హారర్ ఫిల్మ్స్ నేను definitely I won't rewatch. Like something like Evil Dead or something, I won't rewatch.
Yeah, Evil also
It was scary, definitely it was scary. And వాళ్ళు తీసుకున్న దానికి వాళ్ళు డెఫినెట్లీ 100% బెస్ట్ జస్టిఫికేషన్ చేశారు. కానీ నాకు that's not my cup of tea, that's all.
Kishkindhapuri in one word.
Kishkindhapuri will be at least 2025 వరకు రిలీజ్ అయిన సినిమాలో it is gonna be the best film అని అనుకుంటున్నానండి. <laughs> I will say that <laughs> it's gonna be the best film of 2025 as of now, release అయిన సినిమాలన్నిటితో కలిపి. <laughs>
Director గారు,
యా, చెప్పండి.
కిష్కింధపురి ఇన్ వన్ వర్డ్ చెప్పాలంటే ఏం చెప్తారు?
For me Kishkindhapuri in one word is Bellamkonda Sai Srinivas. అంటే not because he's right beside me, but because I know I waited for 3 years for this film. After Chaavu Kaburu Challaga నేను ఒక 3 years time తీసుకుని నేను మంచిగా స్క్రిప్ట్ అంతా చేసుకున్న తర్వాత నన్ను ఇంతలా నమ్మి, ఇంతలా ఎంకరేజ్ చేసి, ఇంత సపోర్ట్ చేసినందుకు, ఇన్ఫ్యాక్ట్ నేను నరేట్ చేసిన తర్వాత ఒక every week at least 2 times అయినా కాల్ చేసేవాళ్ళు, ఏంటి అప్డేట్, ఏంటి సిచ్యువేషన్, ఏంటి, ఏం జరుగుతుంది, ఎలా అవుతుంది, వర్క్ బాగుతుందా అని. సో అంత కన్సిస్టెంట్గా ఫాలో అప్ చేసి అంత సపోర్ట్ చేసినందుకు definitely I think for me it's him. Yeah,
Thank you. <laughs> But I believe in you Kaushik, and I'm sure ఈ సినిమా తర్వాత నువ్వు one of the top director అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను డెఫినెట్గా అవుతావు, ఎందుకంటే ఈ ఫిలింలో నువ్వు ఎంత కష్టపడ్డావో నేను ప్రతిరోజు చూశాను. అండ్ ఈ సినిమా నువ్వు కథ చేసుకున్నప్పటి నుంచి ఒక మంచి ఫ్రెష్ థాట్ పెట్టుకున్నావు, ఒక మంచి కథ చేసుకున్నావు. సో I'm sure అంటే టెక్నికల్గా కూడా ఈ ఫిలింని చాలా టాప్ నాచ్లో తీశారు. అండ్ మీకు బీక్ కానీ, చిన్మయికి కానీ, చైతన్ భరద్వాజ్ కానీ ఈ సినిమా మీ అందరికి చాలా మంచి పేరు తీసుకొస్తుంది. అండ్ డెఫినెట్గా నాకు చాలా మంచి పేరు తీసుకొస్తుంది. ఇంత మంచి కథ రాసినందుకు, ఇంత బాగా కష్టపడి ఈ సినిమా తీసినందుకు చాలా చాలా thanks.
thank you, thank you so much.
Release రోజున ఎండ్ క్రెడిట్స్ రోల్ అయ్యాక ఆడియన్స్ ఫస్ట్ రియాక్షన్ ఏముండొచ్చని మీరనుకుంటున్నారు?
ఇంకేముండదు, నో సౌండ్. ఇంకా మీరు చెప్పారు కదా, స్టార్ట్ క్రెడిట్స్ నుంచి ఎండ్ క్రెడిట్స్ వరకు no sound. They will be but lucky ఏంటంటే మా సినిమాలో చిన్న చిన్న లాఫ్స్, ఒక మంచి కొంచెం ఫన్ కూడా ఉంటుందండి. It's a nice film to watch with entire family.
Yeah.
మీకు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరు నచ్చే సినిమా. చాలా రోజులైంది అనుకుంటా ఒక సినిమాలో మద్యపానం, ధూమపానం ఆ కార్డ్ పడకుండా కూడా సినిమా రాకుండా నాకు తెలిసి ఇప్పుడే మధ్య ఏ సినిమా లేదు. మా సినిమా అది కూడా పడదు, ఎందుకంటే మా సినిమాలో ఒక్క సింగిల్ షాట్ ఆఫ్ స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కూడా లేదు. So entire film is so clean that you can come and watch with entire family. And మాకు లక్కీగా మా సినిమా డ్యూరేషన్ 3 నిమిషాలు కలిసి వచ్చింది.
సో అదొక యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట మాకు.
ఈ నగరానికి ఏమైంది యాడే
ఈ నగరానికి ఏమైంది యాడ్ కూడా లేదు మా సినిమాలో. సో ఇంటర్వెల్కి వెళ్ళిన వాళ్ళు తొందరగా సినిమా థియేటర్కి వచ్చేసేయండి సెకండ్ హాఫ్ చూడటానికి.
కిష్కింధపురి 2 ఉండొచ్చా?
కిష్కిందపూరి 2 ఉండొచ్చా అనేది ఆడియన్స్ చేతిలో ఉందండి.
కరెక్ట్.
అండ్ మా చేతిలో అయితే ఉంది. మా డైరెక్టర్ గారి దగ్గర ఆడి కథ ఉంది, యాక్షన్ కూడా నేను కూడా ready. But we definitely want to achieve that. Let's hope for the best on September 12th. మీ అందరి సపోర్ట్ తోటి, మీ అందరి లవ్ తోటి డెఫినెట్లీ కిష్కిందపురి 2 రాబోతుంది.
ఓకే రాఘవ్, ఇప్పటి వరకు మీతో సరదాగా మాట్లాడాను. థియేటర్లో మిమ్మల్ని కూడా భయపెడతాను.
ర్యాంప్ పాడిచ్చేయాలి నువ్వు. కుమ్మయ్య కిష్కిందపురి నీదే. ఫస్ట్ హీరో కిష్కిందపురికి ఎవరా అంటే సువర్ణమయ రేడియో.
నా మాటలు విన్న శ్రోతలకి ధన్యవాదములు.